హలో అందరికీ, welcome back to our channel. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే వీడియోని కొంచెం డిఫరెంట్గా ఎడిట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే వ్లాగ్లో నేను ఏమేమి కవర్ చేశానో అవన్నీ జస్ట్ ట్రైలర్ లాగా ముందు వ్లాగ్ ముందు అయితే యాడ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంకా నేనైతే నైట్ రొటీన్ అలాగే మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేసినాను. సో అదేంటో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే దోశ కోసం పప్పు అయితే నానబెట్టుకున్నాను. నేనేంటంటే నార్మల్ వైట్ రైస్తో కాకుండా బ్రౌన్ రైస్తోనైతే చేస్తున్నాను దోశ. దానికోసం 2 గ్లాసెస్ బ్రౌన్ రైస్ తీసుకొని ఒక గ్లాసు జొన్నలు ఉంటాయి కదా అవైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక గ్లాస్ వచ్చేసి మినప్పప్పు అయితే నానబెట్టేసుకున్నాను మార్నింగే. సో అది ఇక మార్నింగ్ కోసం అయితే బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం కూడా పల్లీలు ఉంటాయి కదా అవి అయితే వేయించుకొని పొట్టు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా పాప అయితే ఇక్కడ అంతా గోలగోల వేసేస్తుంది, అన్ని టిఫిన్లు అవి ఇవన్నీ తీసుకెళ్ళి ఇక్కడిక్కడ చదివింది. సో ఇంకా తన బొమ్మలు అవి ఇవన్నీ అయితే ఇంకా మంచిగా సర్దేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా పాపకు టైం అవుతుందని పడుకోబెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేసాకైతే బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మామూలుగా ఫేస్ వాష్ అట్లా వేసుకొని ఇంకా బెండకాయలు కట్ చేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇట్లా నైట్ మనము ముందు రోజు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఎంత ప్రశాంతంగా అయిపోతుందంటే ఈజీగా అయిపోతుంది పనులు. దాంతోపాటు ఇట్లా కొంతమందికి ఏంటంటే మార్నింగే ఇంకా టిఫిన్ లంచ్ అన్నీ ఒకటేసారి ప్రిపేర్ చేయాలి కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలా చేసుకుంటే చాలా యూజ్ అవుతుంది. సో ఏంటంటే మనకు ఆ టైం వరకే అన్నీ కంప్లీట్ కావాలి కదా, సో అందుకని. సో ఇంకా నేనైతే కర్రీ స్టవ్ మీద పెట్టేసి ఇంకా గ్యాప్లో టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. సో అవి కర్రీ అయితే చూసుకుంటూ ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొని మాప్ అయితే పెట్టేసుకున్నాను. సో డైలీ అయితే మాప్ పెడతాను, ఎందుకంటే పాప ఉంది కదా ఊరికే టాయిలెట్ చేసిద్ది ఇంకా తనే ఆడుకుంటుంది కదా అని చెప్పేసి అయితే రోజు మాప్ అయితే పెడతాను. సో ఇంకా ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా కొత్తిమీర వేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ ఓన్లీ మా వారి కోసం అయితే రైస్ కడిగేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మేము చలికాలం కదా, చల్లగా అయితే ఆఫ్టర్నూన్ వరకు తినబుద్ధి అవ్వట్లేదు. అందుకే ఇంకా పాప నేను వచ్చేసి తినే టైం వరకు మళ్ళీ వండుకోవచ్చులే అని చెప్పి మా హస్బెండ్ కోసం అయితే ఒకటే కప్పు పెట్టేసిన. సో ఇంకొక స్టవ్ మీద అది పెట్టేసి నెక్స్ట్ పల్లి చట్నీ ప్రిపేర్ చేసి దాంట్లోకి అయితే ఇంకో స్టవ్ మీద పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. సో చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బ్యాటర్లోకి అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా పక్కకైతే పెట్టేశాను. నెక్స్ట్ మార్నింగ్ హాట్ వాటర్ తాగడం కోసం హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా అవి కాగేలోపు నెక్స్ట్ అయితే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే కట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ మా హస్బెండ్ స్నానం చేసి వచ్చేలోపు ఇంకా తన కోసం అయితే దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు వేసినా ఈ ఫస్ట్ దోశ అయితే మొత్తం అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఒక్క మ్యాప్ కాదు, అన్ని మ్యాప్లన్నీ దోశలోనే వచ్చేస్తాయి. సో ఇంకా తన కోసం అయితే దోశలు వేసేసి, సో హాట్ వాటర్లో కొంచెం లెమన్ ఇంకా హనీ కలిపేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. టిఫిన్ కూడా ఇచ్చేసాను, తనైతే తింటున్నారు. ఇంతే ఈ వ్లాగ్. ఇంకో వీడియోలో కలుస్తాను. Please subscribe. Thank you for.